పిల్లరా, ఎందుకు వీళ్ళు ఇట్లా శత్రువులుగా మారారంటే అపార్థం, మిస్అండర్స్టాండింగ్. ఎప్పుడైతే దేవుని మీద దైవజనుల మీద అపార్థం ఏర్పరచుకుంటారో ఆటోమేటిక్గా సైతానుకు బంధువులైపోతారు. వాడు ముందు పుట్టించేది అపార్థమే, మన మీద మిస్అండర్స్టాండింగ్స్ వచ్చేటట్టు చేస్తాడు వాడు. ఈ అపార్థం వల్ల నువ్వు దేవుని మాట లెక్క చేయవు, దైవజనుని మాట లెక్క చేయవు. తెగ చెబుతున్నాడు, తెగ చెబుతుంది, ఆమె మంచిదా, తెగ చెబుతుంది, తెగ చెబుతుంది, ఆమె మంచిదా, ఆమె మంచితనంతో నీకేం తెలుసు ఆమె. ఇప్పుడు దావీదు గురించి ఏం చెబుతాం తడవకే? తడవకి ఏం చెబుతాం? బత్షెబ పాపం చేశాడు, ఊరియాన్ని చంపించాడు, ఊరియాన్ని పాపం ఒక్కసారి ఆయన చేసింది దాదాపు ఇప్పటికీ వేల సంవత్సరాలకి చెబుతూనే ఉన్నారు. దావీదు రేపు అదే అడుగుతాడు, ఎరా ఒక్కొక్క పాస్టర్ని పట్టుకుని అదే అడుగుతాడు, నేనేదో ఒక్కసారి తేడా పడితే, అరే నువ్వు ప్రసంగం చేసిన అన్నాళ్ళు నన్ను వదిలిపెట్టలేదు కదరా కుమారుడా, నన్ను ఏగుతానే ఉన్నావు కదరా. భక్తుడు తొట్రు పడితే అతడు దేవునితో సమాధాన పడి ఉండొచ్చు. భక్తురాలు తొట్రు పడితే దేవునితో సమాధాన పడి ఉండొచ్చు, దిద్దుబాటు చేసుకొని ఉండొచ్చు, సరి చేసుకొని ఉండొచ్చు, దేవుడు క్షమించి మళ్ళా హత్తుకొని ఉండొచ్చు. దేవుడు క్షమించిన దాన్ని ఎత్తడానికి నువ్వెవరివి ఆమె విషయంలో? దైవజనురాల్ని క్షమించి దేవుడు విడిచిపెడితే మళ్ళీ ఎత్తడానికి నువ్వెవరివి? దైవజనుణ్ణి దేవుడు క్షమించి ఉంటే దాన్ని ఎత్తడానికి నువ్వెవరివి? దేవునికి భక్తునికి మధ్య నువ్వు దూరతావా? నలిగిపోతావు. ఎందుకు పలికిస్తున్నాడు దేవుడు ఈ మాటలు? యూట్యూబ్లో అప్లోడ్ చేయబడి ఉంటాయి, భద్రంగా ఉంటాయి, ఎవరికి అందాలో వాళ్ళకి అందుతాయి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అందుకే చెప్తున్నాను, జాగ్రత్త. తొందరపడి భక్తులను అపార్థం చేసుకోవద్దు, దేవుణ్ణి కూడా అపార్థం చేసుకోవద్దు.